Bhadrachalam శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో కదిలి రావాలని భక్తులకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు ఈవో రమాదేవి. సీతారాముల కళ్యాణం వీక్షించడానికి పదహారు సెక్టార్లు ఏర్పాట్లు చేస్తున్నట్టు, ప్రసాదం కోసం రెండున్నర లక్షల లడ్డూలు తయారు చేస్తామని తెలిపారు. వచ్చే భక్తుల కోసం ఐదు లక్షల ముత్యాల తలంబ్రాలు ప్యాకెట్లను సిద్ధం చేస్తున్నామని చెప్పారు.
ఈ శ్రీరామనవమి ఏదైతే తిరుకల్యాణం బ్రహ్మోత్సవాలు మనకు తొమ్మిదవ తారీఖు ఈ నెల ఏప్రిల్ నెల తొమ్మిదవ తారీఖు నుంచి ఆరంభం చేసుకుంటున్నాము. ఆ ఉగాది రోజున ప్రారంభం జరుగుతుంది. దాని తర్వాత తొమ్మిది నుంచి ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా బ్రహ్మోత్సవాలను మనం జరుపుకుంటున్నాము. అందులో ముఖ్యంగా పదహారవ తారీఖు మనకు ఎదుర్కోలు ఉత్సవం. ఈ ఉత్సవం మన కళ్యాణానికి ముందు జరుపుకునే ఉత్సవం కాబట్టి ఎత్తున హాజరయ్యారు. ఇది ముక్కోటి ద్వారం దగ్గర మనం అందరం పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుని ఎదుర్కోలు ఉత్సవాన్ని జరుపుకుంటాము పదహారో తారీఖు. అలాగే పదిహేడవ తారీఖు వచ్చేసి శ్రీరామనవమి మిథిలా స్టేడియంలో మనకు పెద్ద ఎత్తున మనం జరుపుకోబోతున్నాము. పదిహేడో తారీఖు తర్వాత వెంటనే ఆ నెక్స్ట్ డే పద్దెనిమిదో తారీఖు మహాపట్టాభిషేకాన్ని జరుపుకుంటాము. ఇవి ముఖ్యమైన రోజులుగా. అలాగే పూర్తిగా ఇరవై మూడు ఏప్రిల్ వరకు కూడా వివిధ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఇక్కడ దేవస్థానంలో జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య అంశాలని మనం చేయడం జరిగింది. ఈ సెక్టార్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైగానే మనం పూర్తి చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, అన్ని పనులు ఎలక్షన్ కోడ్ రాకముందే అన్ని టెండర్స్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. ఆయా పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కొన్ని పనులు చివరి క్షణం వరకు కూడా కొన్ని మన చివరిలో మూడు రోజులు వేసుకునే అవకాశం ఉంది. చివరి ఫిఫ్టీన్ వరకు సేవలు కూడా మనము వెబ్సైట్లో ఉంచడం జరిగింది. పరోక్ష సేవల ద్వారా కూడా మనం పరోక్ష సేవలు అంటే ఐదు వేల రూపాయలు మరియు వెయ్యి నూట పదహారు పరోక్ష సేవల ద్వారా అవన్నీ కూడా అందుబా ఆన్లైన్లో అందుబాటులో ఉంచాము.